అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. ముందుగా రైతు సోదరులకి, వ్యవసాయ ప్రేమికులకి ముందుగా నా ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చి వరిలోని
వరి పొలం పట్ల రైతులకు ఉండేది ఒకే ఒక ఆశ, కిందటి పంట కన్నా ఈసారి పంట దిగుబడి చాలా తీయాలని కోరుకుంటుంది. కానీ ప్రతి పంట అలాగే నష్టాల్లోనే పండిస్తూనే ఉంటారు. వరి పంట బాగా పండకపోవడానికి మరియు అధిక పిలకలు రాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏందని మనం ఒకసారి ఆలోచిస్తే అనేక విషయాన్ని ముందుగా తెలియజేద్దాం. భూమిలో కర్బనం లేకపోవడం అంటే ఆర్గానిక్ విలువలు లేకపోవడాన్ని కర్బనం లేకపోవడం అని అంటారు. రెండవ పాయింట్ వచ్చేసి చౌడు నేలల కారణం వల్ల పంటలు బాగా పండకపోవడం మరియు పిలకలు కూడా బాగా రాకపోవడం. మూడవ కారణం ఏంటంటే ముదిరిన నారుని నాట్లుగా వేయడం. దీని ద్వారా కూడా వయసు మితిమీరిపోయి కూడా పిలకలు రాకపోవడం జరుగుతుంది. నాలుగవ కారణం ఏంటంటే భూమిలో సూక్ష్మ సూక్ష్మ పోషకాల లోపం, అదేవిధంగా స్థూల పోషకాల లోపం అంటే జింకు లోపం కూడా కావచ్చు. ఇలాంటి లో సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాల లోపాల వల్ల, జింకు లోపాల వల్ల కూడా పిలకలు అనేది తక్కువగా వస్తుంటాయి. పిలకలు రాకపోవడానికి కూడా కారణాలు కూడా ఇవి అవుతుంటాయి. ఐదో కారణం ఏంటంటే దగ్గర దగ్గరగా వరి నాట్లు వేసుకోవడం ద్వారా కూడా పిలకలు అనేది రాకపోవడం జరుగుతుంది. ఆరవ కారణం ఆరుతడి పద్ధతిని పాటించకపోవడం వల్ల కూడా పిలకలు అనేటివి రావు. ఏడవ కారణం ఏంటంటే సరైన సమయంలో పోషక ఎరువుల యాజమాన్యం చేపట్టకపోవడం వల్ల కూడా పిలకలు అనేటివి తగ్గుముఖం పడతాయి. ఈ కారణం చేత మనం అధిక పిలకలు సాధించలేకపోవడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే పిలక శాతం అనేది కొన్ని విత్తన రకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి యాజమాన్యం చేసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అందరూ హైబ్రిడ్ రీసెర్చ్ వేయరు, కావున కొందరు ఓపీ సీడ్స్ సాధారణ రకం కూడా వేస్తారు. కావున విత్తన రకం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కావున ఏ ఏ రకం విత్తనం వేస్తామో ఆ రకం విత్తనం తగ్గట్లు పిలకలు సాధించాలి. మరి ఆ విధంగా పిలకలు రావాలంటే ఏం పాటించాలి? ముఖ్యంగా మనం వరి పొలంలో ఇష్టానుసారంగా ఎరువులు వేయడం ద్వారా అధిక పిలకలు సాధించలేకపోతాం. మన వరి పొలానికి అధిక పిలకలు రావాలి, పూత బాగా రావాలి, కాయ అధిక బరువులో కూడా ఉండాలి. వాతావరణ కారణం వల్ల ఎలాంటి వ్యాధులు, తెగుళ్ళు ఆశించవద్దు, రోగాల బారిన పడకూడదు, మొక్క కూడా బలంగా ఉండాలంటే ఇవన్నింటినీ ఒకే ఒక కారణం ఏంటంటే పోషక లోపమే ముఖ్య కారణం అవుతుంది.
భూమిలో గనక పోషకాలు, పోషక విలువలు సమృద్ధిగా పంటకు ఏ ఏ సమయంలో అందాలో ఆ సమయంలో సమృద్ధిగా అందితే ఖచ్చితంగా మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది, గింజ నాణ్యత కూడా బాగుంటుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది, తెగుళ్ళ బారిన పడకుండా కూడా ఉంటుంది. పోషక యాజమాన్యం అనేది ఖచ్చితంగా పాటించాలి. ఇలా పాటిస్తే పిలకలు ఖచ్చితంగా మొక్కకు తగ్గట్లు పిలకలు ఖచ్చితంగా వస్తాయి. వంద పిలకలు, డెబ్బై పిలకలు, ఎనభై ఎనభై పిలకలు కాకుండా గింజ సామర్థ్యాన్ని బట్టి పిలకలు మాత్రం ఖచ్చితంగా సాధించవచ్చు. అదేవిధంగా పాయింట్ వన్, భూమిలో కర్బన శాతం లేకపోవడం అని అనుకున్నాం కాబట్టి కర్బన శాతం అంటే భూమిలో ఆర్గానిక్ స్థానాన్ని కోల్పోవడం ద్వారా పంటలో పిలకలు తగ్గుతాయి. పశువుల ఎరువులు, మేకలు, గొర్రెల ఎరువులు అలా వేసుకోవడం తక్కువగా అయింది. కావున రసాయన ఎరువులు ఎక్కువగా వేసుకోవడం కారణం చేత ఈ యొక్క మనం పంటల లోపాలను కూడా ఎక్కువ వరకు చూసుకోవచ్చు. యూరియాలు ఇట్లాంటి ఎక్కువ మోతాదులో వేసుకుంటున్నారు. క్రితం పంట కంటే ఈసారి ఎక్కువగా ఒక బ్యాగు ఎక్కువగా వేసుకోవడం అలా చేయడం ద్వారా పంటలో నష్టాలను కూడా చూడడం జరుగుతుంది. మోతాదుకు తగ్గట్టు వేసుకోవడం వల్ల పంటను అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రసాయన ఎరువులను తగ్గించి సేంద్రియ ఎరువుల పైన మొగ్గు చూపితే పంటలో పోషక విలువలు అనేటివి పుష్టిగా పెరుగుతాయి. సాధారణంగా మనం దుబ్బు గుళికలు, దంటు గుళికలు అంటూ చాలా రకాలుగా వాడుతున్నారు. వీటిలో ఏమీ ఉండదండి. సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనేటివి అవే ఉంటాయి, మిగతావి అందులో ఏమీ ఉండవు. తద్వారా ఓన్లీ సూక్ష్మ పోషకాలు తప్ప మొక్కకు కావలసిన సమయంలో ఆ పోషకాలను తీసుకొని పిలకలను వృద్ధి చేయడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి. కాబట్టి మనం మొదటగా నాటు వేసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా D A P మరియు పొటాష్ అనేది ఖచ్చితంగా నాటు వేసుకునేటప్పుడు అడుగు భాగాన వేసుకోవాలి. ఎంత మోతాదులో వేసుకోవాలి అంతే మోతాదులో వేసుకోవాలి. ఎంత మోతాదు అంటే ఒక బ్యాగు D A P వేసుకున్నప్పుడు ఇరవై కేజీల పొటాష్ మాత్రం ఖచ్చితంగా నాటు వేసేటప్పుడు చల్లుకోవాలి. ఒకవేళ పొటాష్ అయితే డిఏపితో వేసుకోకపోతే పదిహేను రోజుల లోపు, సీజన్ బట్టి వర్షాకాలంలో అయితే పదిహేను రోజుల లోపు నుండి పదిహేను రోజుల లోపు వేసుకోవాలి. జనవరి లోపు నాట్లు వేసుకున్నట్లయితే పద్దెనిమిది నుండి ఇరవై రోజు ఇరవై రెండు రోజుల లోపు వేసుకోవాలి. రెండవ దఫా ఎరువులు చల్లుకోవాలి. జనవరి తర్వాత నాట్లు వేసుకున్న వాళ్ళైతే పదిహేను నుండి ఇరవై రోజుల లోపు చల్లుకోవాలి. మొదటి దఫాలో పొటాష్ చల్లకపోయినట్లయితే యూరియాతో పాటు కూడా సిఎంఎస్ కూడా కలిపి చల్లుకోవాలి. సిఎంఎస్ అంటే ఏంటంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఈ మూడు ఏరిస్ కంపెనీ క్యాలిబర్ అనేది దొరుకుతుంది. వేరే ఫర్టిలైజర్ షాప్లో, లోకల్ మార్కెట్లో కూడా ఇవి దొరుకుతాయి.
లేదంటే gromor షాపులలో, gromor మార్కెట్లలో కూడా ఖచ్చితంగా ఇవి లభిస్తాయి. లేదంటే సేమ్ అదే పోషకాలతో కూడుకుని ఉండి వేరే వేరే కంపెనీలతో కూడా మనకు లభిస్తాయి. సిఎంఎస్ అనేది పోషకాలు మాత్రం సేమ్గా ఉంటాయి, కంపెనీ పేర్లు వేరు వేరు ఉంటాయి. అవిటి గుర్తుపట్టి తెచ్చుకొని చల్లుకుంటే కూడా సరిపోతుంది. ఇవి తెచ్చుకొని పొలంలో చల్లుకోవడం ద్వారా మొక్కకు పోషకాలు అనేటివి అంది పిలకలు బాగానే వస్తాయి. అదే సేమ్ టైము ఆ జింకు లోపం వల్ల కూడా మనకు ఈ ఈ ఎలాంటి పోషకాలు ఇచ్చినా, ఎలాంటి ఎరువులు చల్లుకున్నా కూడా ఆ లాభం అనేది లేకుండా పోతుంది. ఒక చిన్న పోషకం, సూక్ష్మ పోషకం ద్వారా, జింకు లోపం ద్వారా కూడా పంట అభివృద్ధి అనేది జరగకపోవచ్చు. ఈ చిన్న పోషకం జింకు, సూక్ష్మ పోషకం అనేది జింకు ఈ అన్ని పోషకాలకు గురువు లాంటిది. ఈ గురువు లేకపోతే శిశువు ఆ ఎంతమంది ఉన్నా వృధానే అన్నట్లుగా జింకు అనేది ఖచ్చితంగా మన పొలంలో ఉండాలి. జింక్ అనేది లేకపోతే పొలంలో ఎన్ని రకాల ఎరువులు చల్లుకున్నా కూడా ఉపయోగం అనేది ఉండదు ఆ మొక్కకి. అదే విధంగా నేను ఏమని చెప్తున్నానంటే ముడి జింకు, చిలేటెడ్ జింకు. ముడి జింకు అనేది మన పొలానికి ఖచ్చితంగా అవసరము. ఇది ఒక ఎకరానికి ఒక పది కేజీల చొప్పున వాడుకోవాలి. ఒకవేళ అది లేనట్లయితే చిలేటెడ్ జింకు దాన్ని మనము దుక్కి ముడి జింకు వాడినట్లయితే చిలేటెడ్ జింకుని ఒక ఐదు వందల గ్రాముల జింకుని ఫర్ ఎకరాకి వాడుకోవచ్చు. ఒకవేళ అలా చేయనట్లయితే ఎవరైనా ఇరవై రోజుల నుంచి ఒక ఇరవై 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 ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల లోపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా ఇరవై ఎనిమిది రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసుకుంటే, రెండు సార్లు స్ప్రే చేసుకుంటే మనకు ఈ జింకు లోపం అనేది ఖచ్చితంగా పోతుంది. స్ప్రే మాత్రం ఖచ్చితంగా మనము చేసుకుంటే వరి పొలానికి మనము అన్ని పోషకాలను అందించడానికి ఇది సహాయపడుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇక రెండవ విషయానికి వస్తే సూక్ష్మ పోషకాలు. సూక్ష్మ పోషకాలు మొక్కకు చాలా అవసరము. సూక్ష్మ పోషకాల ద్వారా మొక్క అనేది అభివృద్ధి బాగా జరుగుతుంది, గ్రోత్ అనేది వస్తుంది. ఈ సూక్ష్మ పోషకాలు Agromin soil ples అనేది మనకు gromor కానీ ఇతర మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఇందులో సూక్ష్మ పోషకాలు, ప్రధానంగా సూక్ష్మ పోషకాలు చాలా ఉంటాయి. ఇది ఇది మొక్క అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. ఆ ఇది ఒకసారి చల్లుకున్నట్లయితే రెండవసారి జింకు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ సాయిల్ ప్లస్ అనేది ఒక ఎకరాకి పది కేజీలు వాడుకోవాలి. ఒక ఎకరాకి పది కేజీలు వాడుకున్నట్లయితే మా పొలానికి తగిన సూక్ష్మ పోషకాలు అనేది పంటకు బాగా సూక్ష్మ పోషకాలు అనేవి అందుతాయి.
ఇలాంటివేవి దొరకకపోతే సీవీడ్స్ కానీ, సీవీడ్కు సంబంధించిన మంచి గ్రాన్యూల్స్ ఎగ్జాంపుల్ biovita కానీ, లేదా biozaime కానీ, లేదా sagarika goold, సాగరిక మంచి సీడ్స్ అట్రాక్ట్ పోషకాలు సంబంధించిన తప్పక వాడండి. వీటిలో సూక్ష్మ పోషకాలు అధికంగా ఉంటాయి. వీటిని వాడడం ద్వారా భూమిలో కర్బనం అనేది పెరుగుతుంది.
అదేవిధంగా ఇంకొకటి మెయిన్ కారణం ఏంటంటే Humic acid అనేది ఖచ్చితంగా వాడాలి. ఈ Humic acid వాడడం ద్వారా భూమిలో ఉన్న నిద్రావస్థలో ఉన్నటువంటి పోషకాలను మొక్కకు అందేలాగా తోడ్పడుతుంది. ఇది ఇది వచ్చేసి ఐదు వందల గ్రాములు ఫర్ ఎకరాకి వాడొచ్చు. ఇది భూమి గుళ్ళు గుల్లబారేలాగా చేస్తుంది. చేసి పోషకాలను అన్నింటినీ యాక్టివేట్ చేసి ఆ మొక్కకు అందేలాగా, సమృద్ధిగా అందేలాగా తోడ్పడుతుంది అనమాట ఈ Humic acid అనేది. ఇంకోటి ఏంటంటే అదేవిధంగా మెయిన్ ఇది వరి పొలంలో వాడాల్సిన మెయిన్ ఇంకోటి ఏంటంటే చౌడు నీళ్ళ గురించి చెప్తున్నాను. చాలా చౌడు నీళ్ళలో పిలకలు అనేది అధిక శాతంగా రావు. అది వరి చనిపోయినట్లు, అది మరి పిలకలు రాకపోవడం ద్వారా మోగు పురుగు కొట్టినట్టు అది లక్షణాలు కనబడుతుంటాయి. అయితే ఇంకోటి ఏంటంటే చౌడు నీళ్ళలో అభివృద్ధి అనేది సరిగా ఉండదు. అదే చౌడు నీళ్ళకు అభివృద్ధి లేకపోవడానికి మనం దాని అభివృద్ధి కావడానికి మనం ఏం చేయాలంటే ఆ చౌడు నీళ్ళకు రెండో దఫా ఎరువులు చల్లేటప్పుడు మనం ఏం చేయాలనుకుంటే అమోనియం ఒక ఇరవై కేజీల అమోనియం తీసుకొని, ఒక ఎకరాకి ఇరవై కేజీలు సరిపోతుంది. ఒక అమోనియం తీసుకొని ఒక పదిహేను కిలోల యూరియా యూరియాతో కలిపి రెండింటిని కలిపి మిక్స్ చేసి చల్లండి. ఇలా చల్లడం ద్వారా నేలలోని పోషకాలన్నీ నిద్రావస్థ నుండి బయటకు వచ్చి ఆ వందకు వంద శాతము ఆ మనకు పిలకలు అనేటివి ఖచ్చితంగా వస్తుంటాయి. ఇంకోటి ఏంటంటే ఎంత మటుకైనా రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పొలానికి అధికంగా మించి రసాయన ఎరువులు చల్లడం ద్వారా ఇవి చౌడు నేలలుగా మారే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే రైతులు ఎవరైనా సరే పొలం నాట్లు వేసుకునేటప్పుడు కానీ లోతుగా, ఎక్కువ లోతుగా నాట్లు వేసుకోకూడదు. కొంచెం లోతులోనే వేసుకోవాలి. ఒక రెండు అంగుళాలు లోతులోనే వేసుకున్నట్లయితే భూమికి భూమిలో ఉన్న వేరు వ్యవస్థకు, మొక్క వేరు వ్యవస్థకి ఆ సూర్యరశ్మి అనేది తగులుతుంది. మనం ఇచ్చినటువంటి ఎరువులు కూడా సరైన పద్ధతిలో అందుతాయి. కావున లోతుగా వేసుకోవడం కొంచెం జాగ్రత్త తీసుకోండి.